అందరికీ మీడియా అందరికీ నమస్తే నమస్కారం ఈ రోజు ఆ కౌన్సిలర్లు తర్వాత వచ్చి వైస్ చైర్మన్ మొత్తం అందరు కూర్చొని ఈ రోజు ఫ్రెష్ ఇవ్వడం జరిగింది అయ్యా ఈ రోజు నిజాలు మాట్లాడుతూ ఉంటే మళ్ళా గుమ్మడికాయల దోమంటే అంటే దగ్గర వేసుకుంటా ఉన్నారు అది అసలు మీరు మాట్లాడడం ఏదైనా పద్ధతిగా ఉందా మీరు ఒక ఎమ్మెల్యేని ఒక నియోజకవర్గం ఒక ఎమ్మెల్యేని నీకేం సంబంధము అసలు ఏం అని అడుగుతా ఉన్నావు అసలు నీకేం సంబంధము నర్సింహులు గారు గారు అని మాట్లాడుతూ ఉన్నాను మీ మాదిరిగా ఆ రెస్పెక్ట్ లేకున్నట్ల ఒక ఏకావసరంతో మాట్లాడడం మాకు మా నాయకులు మా బిజెపి సిద్ధాంతం మాకు నేర్పియలేదు మీకు మేము రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతూ ఉన్నాము కాబట్టి కొంచెం తెలుసుకొని మాట్లాడు నువ్వు గారు అసలు ఇంటి గెలిచి రచ్చగెలిసా అంటున్నావు అసలు ఆ పదవులు మాట్లాడడానికి నీకు ఇంటికి నోటికి ఎలా వస్తా ఉంది నేను అడుగుతా ఉన్నా నీకు సమాధానం చెప్పాల్సింది నువ్వు ఎప్పటికైనా కానీ మా ఎనిమిదో వార్డులో ఈ ఎనిమిదో వార్డులో మన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లోనా ఇంటి అంటే నీ ఇంటి మా వార్డు గెలిచి చేత కాకున్నట్ల నువ్వు అది ఎవరైతే ఇక్కడ తెలుగుదేశం పక్క నిలబడిన కౌన్సిలర్లను గాని ఆ ఇంకా జనసేన కౌన్సిలర్ గాని బీజేపీ కౌన్సిలర్ గాని వాళ్ళందరినీ ఏనేది మాట్లాడి ఏనేది చేసి నువ్వు వాళ్ళ దౌర్జన్యంతో పాటు ఎలక్షన్ జరిపినట్ల చేసినావు ఆ ప్రజలకు మా ఆరోగ్య ప్రజలకు అందరూ తెలుసు మీ వైసీపీ నాయకులు కౌన్సిలర్ నలభై రెండు మంది కౌన్సిలర్ తో తెలుసు నిదర్శనం నిన్నే పెట్టుకున్నారు అందరు ఒక ఏది మంది కాక అట్లనే చేసినారు జోరు జబర్దస్త్ చేసి మళ్ళా నువ్వు ఈ రోజు నువ్వు ఇంటికి వెళ్లి రచ్చగెలుస్తా అంటున్నావు ఆదా ప్రజల అంత సామాన్యులు గారు నరసింహులు గారు వాళ్ళ మాట్లాడడం పద్ధతి కాదు ఒక ఎమ్మెల్యే మాట్లాడడం పద్ధతి కాదు వైఎస్ఆర్ గారిని ఆ దాని గురించి మాట్లాడుతూ ఉన్నావు అవునయ్యా కలెక్టర్లకి ఎవరి అయితే నమ్మకం అది ఇది ఉంది అని చెప్పేసి ఎమ్మెల్యే గారు డౌట్ ఉంది కాబట్టి వాళ్ళ మీద పోయి చేసినాడు మీరు మీరైతే మీరు చెయ్యాలని అంటున్నారు కదా మీకెందుకు భయం అని చెప్పేసి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినారు మీరు అంటే మీకు భయం ఉన్నానే అది పెట్టినది మీ ప్రెస్ మీటు కానీ అది అది ఎంక్వైరీ అయ్యి జరుగుతా అది చేసిన నిందితులు ఎవరైతే ఉంటారో చెట్ట విధంగా ఖచ్చితంగా వాళ్ళకి శిక్షలు తప్పవు ముందుంది ముసల పండగ అని చెప్పేసి మా అన్న అంటుంటాడు అదైతే వాస్తవం జాగ్రత్త మీరు ఒక నలుగురు కూర్చొని మాట్లాడి ఆ ఈ విధంగా ఇట్లా మాట్లాడే పద్ధతి కాదు నరసింహం ఇంకా ఒకటి ఆ మొన్న ఏంది కౌన్సిలింగ్ మీటింగ్ లోనా ఒకసారి మాట్లాడనవు ఎస్టీ దళితులు మేము అని చెప్పేసి ఈ రోజు ఎస్టీ దళితులు అంటున్నావు నువ్వు ఒక్కరే కాదు ఎస్టీ దళితులు అందరం ఉన్నాం మేము మాకు కూటమిలోన తెలుగుదేశంలో ఉన్నారు జనసేనలో ఉన్నారు బిజెపిలో ఉన్నా మేము దళితులంగా ఎస్గా అస్థలు నువ్వు దళిత దళితులు అని ఎవరన్నారు ఎస్సీలు అని ఎవరు అంటున్నారు అంటే నీ నోట్స్ మరి నువ్వేమో మళ్ళీ అందరు కించబరుస్తున్నావా నీకు ఎవరు ఇచ్చారు ఈ అప్పు ఈ విధంగా మాట్లాడడం పార్టీలో పార్టీ తరంగా మాట్లాడడం పద్ధతిగా నువ్వు ఎస్టీలు ఆ దళితులు అని చెప్పేసి ఎవరైనా ఆపోజిట్ కూర్చుని ఎవరైనా మాట్లాడినారా నీకు నువ్వు తెలివి ఉండి మాట్లాడుతున్నావు తెలియలేక మాట్లాడుతున్నావా నువ్వు ఒక నియోజకవర్గంలో ఆరోనిలో వైస్ చైర్మన్ అది గుర్తు పెట్టుకో నీకు తగినంత మాటలు మాట్లాడితేనే అది ఎవరైనా జనాలు ఒప్పుకుంటారు నర్సింహుల గారు నువ్వు మాటలు తీరి మాటలు మాట్లాడితే ఎవరు ఒప్పుకోరు ఆయన ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ ఎవరు చాలా ఉన్నారు మేమే స్త్రీమే మేం దళితమే కాదని మిమ్మల్ని ఎవరైనా అన్నారా అట్లా వాళ్ళు పక్కన కూర్చున్నావు కదా నువ్వు ఎస్సీలు దళితలు కుర్చులే పోలే అని చెప్పేసి మాట్లాడే వాళ్ళు పక్కన కూర్చొని మాట్లాడుతున్నావు ఈ రోజు నువ్వు ఆ ప్రజలకి ఎవరైతే ప్రజలకి ఆ రోజు పడాలని చెప్పేసి ఈ రోజు స్వచ్ఛత చేయాలని చెప్పేసి ఒక ఎమ్మెల్యే నిందిస్తా ఉన్నావు నీకు ఎంత మాత్రం న్యాయం ఇది ఎవరైతే నేను ఎస్టీలు అన్నారో మన వాళ్ళు దళితులు అన్నారో అందరు నీ పక్కనే ఉన్నారు వాళ్ళు మాలో ఎవ్వరు లేరు గుర్తు పెట్టుకుని అసెంబ్లీ ఇలాంటివి ఇంకొకసారి మాట్లాడితే పద్ధతిగా ఉండదు ఇంటికి వెలిసి రెచ్చ గెలిచి అంటున్నావు అది నీ మీదే వదిలేసినాం ఆ మాట నిదర్శనంగా సి కౌన్సిలర్లు మొత్తం నీ మీదే నిదర్శనం చేస్తాం నీవే వాళ్ళకి దాడులు చూపించినాం అప్పట్లో గుర్తు పెట్టుకుని నరసింహ గారు నా పేరు మల్లిక ఆరుని బిజెపి నాయకురాన్ని